అసలు మీరు చెప్తే నమ్మరు కానీ చూపిస్తాను, చూసేయండి. ఇవి మా చెట్టుకు కాసిన బనానాస్. చూడండి ఒక్కొక్కటి ఏ సైజులో ఉన్నాయో. అసలు సైజులో మాత్రమే కాదు, టేస్ట్లో కూడా ఏ మాత్రం తీసిపోవు. ఏంటో చూపిస్తాను కదా, అది ఇదే చూడండి. ఒక్క బనానా 245 గ్రామ్స్ ఉన్నది, అంటే ఇంచుమించు పావు కిలో ఉంది ఒక్క బనానా. అంటే 1 kg equals to 4 bananas మా చెట్టువి తెలుసా. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. నేనైతే బనానాస్ ఎక్కువ తిననే తినను. ఆ గెలలు ఇంత ఇంత వేయడము, వాటి వెయిట్ వాటి లావు చూసి మురిసిపోవడమే సరిపోతుంది. ఇంకా మా చెట్టుకి ఈసారి అయితే కవల అరటి పండు కాసింది. ఆ గెల ఆ స్టెప్ వేరే వాళ్ళకి ఇచ్చేసాము. కానీ ఈ పండు నాకు కావాలి అని పట్టు పట్టు మరీ కోపిచ్చేసుకొని పక్కకు పెట్టేసుకున్నా. ఇది మేము అందరం షేర్ చేసుకున్నాం, మా తమ్ముళ్ళు నేను. ఇది ఇచ్చేటప్పుడు మా తమ్ముళ్ళకి ఏం చెప్పా తెలుసా, కవల అరటి పండ్లు తింటే కవల పిల్లలు పుడతారని చెప్తే మా తమ్ముడు వెళ్ళేసి అందరికీ కవల అరటి పండ్లు తింటే కవల పిల్లలు పుడతారట, నేను తినేసిన ఇప్పుడు అని అంటున్నాడు. ఇక ఫైనల్గా అయితే ఇద్దరు అక్క చెల్లెళ్ళు అన్న చెల్లెళ్ళు ఎవరో తెలియదు కానీ నేనైతే ఇక విడగొట్టేసా. విడగొట్టిన పాపం నాకే కావచ్చు మరి. విడగొట్టేసి అయితే అందరం షేర్ చేసుకొని తినేసాం. ఇంతకీ నిజమేనంటారా, కవల అరటి పండ్లు తింటే కవల పిల్లలు పుడతారా? కామెంట్ చేయండి. కానీ.